Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సినీ పెద్దలు కలిసి పలు అంశాలపై చర్చలు జరిపారు. ఈ భేటీ ముగిసిన తర్వాత ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంధ్యా థియేటర్ ఘటన గురించి కీలక వ్యాఖ్యలు చేశారు నిర్మాత దగ్గుబాటి Suresh babu. జనం ఎక్కువగా వచ్చే ప్రదేశాలకి ఇలా చిన్నపిల్లలతో వచ్చే పేరెంట్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటూ పలు సూచనలు చేశారు. ఇందులో భాగంగా ఫ్యాన్స్ని ఉద్దేశించి అలానే ఈవెంట్ నిర్వాహకుల గురించి కూడా Suresh babu కామెంట్ చేశారు. అయితే ఈ కామెంట్లు సోషల్ మీడియాలో బాగా Viral అయ్యాయి. allu arjun ఉద్దేశించి Suresh babu ఈ మాటలు మాట్లాడారంటూ యాంటీ ఫ్యాన్స్ ట్రోల్స్ చేశారు. దీంతో తాజాగా ఇచ్చిన మరో ఇంటర్వ్యూలో దీనిపై Suresh babu వివరణ ఇచ్చారు. బన్నీని ఎందుకంటా? నా సోషల్ మీడియాలో ఏదైనా చూడాలంటేనే ఇష్టం ఉండదు, పెద్దగా నేను ఫాలో అవ్వను. అయితే ఈరోజు ఉదయం నాకు ఎవరో పంపించారు, నేను బన్నీని ఏదో అన్నాను అన్నట్లు. వాడిని నేను ఏదో అనడమేంటి? చిన్నప్పటి నుంచి బన్నీ నాకు తెలుసు, నా కొడుక్కి ఫ్రెండ్ వాడు, వాడి గురించి నేను ఎందుకు ఏదో అంటాను అలా రాశారు. నేను అన్నానని డైరెక్ట్గా చెప్పలేదు, మేబీ అని రాశారు. ఎందుకలా రాయడం అంటూ అసహనం వ్యక్తం చేశారు Suresh babu. ఈ వీడియోలని తాజాగా allu arjun ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ కౌంటర్లు ఇస్తున్నారు. Suresh babu అనకుండా అన్నట్లుగా పోర్ట్రే చేస్తూ పోస్టులు చేస్తున్నారని, ఇప్పటికైనా అలాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలంటూ గడ్డి పెడుతున్నారు. Suresh babu ఏమన్నారంటే, అయితే నిన్నటి ఇంటర్వ్యూలో Suresh babu ఏమన్నారో కూడా ఓసారి చూద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన అందరికీ చాలా విషయాలు నేర్పుతోంది. ఇలాంటివి జరగాలని ఎవరూ కోరుకోరు, కానీ జరగకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందే. ఈ మధ్య కాలంలో సినిమా events చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అలా పబ్లిసిటీ ఎక్కువ అవడం వల్ల జనాలు విపరీతంగా వస్తున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది. ఇక పిల్లలతో రద్దీగా ఉన్న ప్రాంతాలకి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది పిల్లలకి ముందే చెప్పాలి. మీ ఇంట్లో నువ్వు ఎగురు, డాన్స్ చేయి, ఏమైనా చెయ్యి, కానీ బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా. ఇవన్నీ ఇంట్లో చెప్పాలి అంటూ Suresh babu అన్నారు.